Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part six. Driving చేస్తున్న ఆకాష్ అద్దంలో వెనుక కూర్చొని ఉన్న అమ్మాయిని చూస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి అలా అనగానే, ఈ అమాయకమైన జీవి ప్రాణాలు కాపాడాలని నువ్వే చెప్పావు కదా, అందుకే హాస్పిటల్కి వెళ్తున్నాం. నీలాగే సామాజిక సేవ చేయాలని నాకు ఉంటుంది కదా. ఇక వాళ్ళిద్దరినీ ఎందుకు దించానంటే వాళ్లకు వేరే పని ఉంది కాబట్టి వారిని దించేశాను అంటాడు ఆకాష్. అది విన్న ఆ అమ్మాయి కోపంగా ఆకాష్ వైపు చూసి అతన్ని పట్టించుకోకుండా కుక్కపిల్లతో మాట్లాడడం ప్రారంభించింది. ఏ టామీ, నీకు ఈ అంకుల్ అంతగా నచ్చలేదు కదా, అయినా ఏం పర్లేదు, కొద్దిసేపట్లో హాస్పిటల్కి తీసుకెళ్తాడు, త్వరగా కోలుకుంటావు. ఈసారి రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా దాటు అని కుక్కపిల్లకు కబుర్లు చెబుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఆకాష్ని అంకుల్ అని పిలవడం విని ఆకాష్ ఆశ్చర్యపోయాడు. ఈ ఆకాష్ని చూడాలంటే అమ్మాయిలు ఎగబడిపోతారు, అలాంటిది నన్ను పట్టుకొని అంకుల్ అంటుందా, పైగా ఈ అమ్మాయి నన్ను పట్టించుకోకుండా కుక్క పిల్లతో మాట్లాడుతుందా అని మనసులో అనుకుంటాడు ఆకాష్. ఆ అమ్మాయి తన దగ్గర ఉన్న కర్చీఫ్ తీసి కుక్కపిల్ల పొట్టకు చుట్టి గాయం వలన ఎక్కువగా రక్తం కారకూడదని తేలికగా కట్టుకడుతూనే, నీలాంటి చిన్నపిల్లని చూసి ఆ కారు డ్రైవర్ ఎలా ఢీకొట్టాడు, వారిని కారు బోల్తా పడి కొట్టుకుపోవాలి అని చాలా కోపంగా మొహం పెట్టి అంటుంది ఆ అమ్మాయి. ఇంత అందమైన జంతువుల పట్ల కూడా కనికరం చూపని వ్యక్తులు ప్రపంచంలో ఎలా ఉంటారో నాకు తెలియదు. నువ్వు మామూలుగానే రోడ్డు దాటాలని చూశావు, కానీ ఆ డ్రైవర్ అతివేగంగా వచ్చి నిన్ను ఢీకొట్టాడు, అంతేనా అని కుక్కపిల్లని అడుగుతూ, నువ్వేం బాధపడకు టామీ, నేను ఆ కార్ డ్రైవర్ని వదిలిపెట్టను, వాడి సంగతి తర్వాత చూస్తా అని కుక్కపిల్లతో ముచ్చట్లలో మునిగిపోయింది. ఆ అమ్మాయి మాటలు వింటున్న ఆకాష్కి మనసులో చాలా నవ్వొచ్చింది. ఈ కుక్కపిల్ల గురించి మీరు ఎందుకు అంత ఆందోళన పడుతున్నారు మిస్, అదంత పెద్దగా బాధించే విషయం కాదు కదా అంటాడు ఆకాష్. ఆ అమ్మాయి కాస్త కోపంగా, నీ గుండె ఏమన్నా రాయినా మీరంత క్రూరంగా మాట్లాడుతున్నారు, మీరు దాని స్థానంలో ఉంటే ఇలాగే మాట్లాడతావా, నాతో వాదించకుండా నువ్వు త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళు అని కరుకుగా సమాధానం చెప్తుంది ఆ అమ్మాయి. ఆ మాటలు విని నాతో ఇంతవరకు ఏ అమ్మాయినైనా ఇలా మాట్లాడింది లేదు అని ఆశ్చర్యపోతాడు ఆకాష్. నిజానికి ఈరోజే తన జీవితంలో మొదటిసారిగా తన చెల్లిని కాకుండా వేరే అమ్మాయి నుండి లేనిపోని మాటలు విన్నాడు ఆకాష్. కానీ ఇప్పటికీ ఆ అమ్మాయి అతన్ని పట్టించుకోకపోయినా ఎందుకు ఆ అమ్మాయికి ఆకర్షితుడయ్యాడో అతనికి తెలియట్లేదు. ఆ అమ్మాయి స్థానంలో మరో అమ్మాయి ఉండి ఉంటే ఈ ఆకాష్ని కవ్వించే అవకాశాన్ని ఎప్పటికీ వదులుకునేది కాదు అని మనసులో అనుకుంటాడు ఆకాష్. ఆకాష్ హాస్పిటల్కి చేరుకోవడంలో కావాలని ఆలస్యం చేస్తున్నాడు. అతను చాలా దూరంగా ఉన్న హాస్పిటల్ ఎంచుకున్నాడు. కారు స్పీడ్ కూడా స్లో చేశాడు. మామూలుగా అతనికి కారు స్లోగా వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఆ అమ్మాయితో ఎక్కువ సమయం గడపాలని తన మనసు అనుకోవడంతో కావాలని స్లోగా నడుపుతున్నాడు.
అతని చూపు ముందున్న రోడ్ మీద కాదు, ఆ అమ్మాయి మీదనే ఉంది. కానీ అతని కళ్ళపై నల్లటి అద్దాలు ఉండటంతో ఆ అమ్మాయి ఈ విషయాన్ని గమనించలేదు. ఎందుకో తెలియదు కానీ ఆకాష్కి ఆ కుక్కపిల్ల అంటే చాలా అసూయ వచ్చింది. తన జీవితంలో మొదటిసారి ఒకరిపై అసూయపడ్డాడు. అదెందుకో అతనికి కూడా తెలియదు. ఆ కుక్కపిల్లని కారులోంచి బయటకు పంపించి ఆ అమ్మాయి పక్కన కూర్చొని కబుర్లు చెప్పాలని ఉంది అతనికి. కాసేపటికి తేరుకొని నేనేంటి ఇలా ఆలోచిస్తున్నా అని తనలో తానే అనుకుంటాడు ఆకాష్. ప్రేమ ఎప్పుడు పుడుతుందో ఎవరికీ తెలియదు. ప్రేమ గుడ్డిది అంటారు కదా, ఇదేనేమో కాబోలు అనుకుంటాడు మనసులో. ఇంతలో ఆకాష్ కారు జంతు సంరక్షణ కేంద్రం ముందు ఆగింది. ఆ అమ్మాయి ఆ కుక్కపిల్లను పట్టుకొని ఆకాష్ని అసలు పట్టించుకోకుండా ఆ కేర్ సెంటర్లోకి వెళ్ళిపోయింది. అది చూసిన ఆకాష్ ఆశ్చర్యంతో కారు దిగి ఆ అమ్మాయి వెళ్ళిపోవడం చూసి తన కళ్ళద్దాలు తీసి, ఓహో, ఈ అమ్మాయికి చేసిన సహాయానికి కూడా thanks చెప్పాలని తెలియనట్టుంది. ఇంత అందమైన వాడిని నాకు అహంకారం ఉండదా అనుకుంటూ చిరునవ్వుతో తన రెండు చేతులు జేబులో పెట్టుకొని స్టైలిష్గా లోపలికి వెళ్ళాడు ఆకాష్. లోపలికి వెళ్ళగానే పక్కనే ఉన్న అమ్మాయిలందరూ తమ తమ పనులు మానేసి ఆకాష్ వైపు చూడటం మొదలుపెట్టారు. కానీ ఆకాష్కి మాత్రం వాళ్ళని చూడాలని ఆసక్తి లేదు. తనకి తన బిజినెస్ తప్ప వేరే లోకం లేకపోవటం వల్ల ఎప్పుడూ ఎక్కడికి ఇలా వెళ్ళనందున ఇక్కడికి రావడం కొంచెం అసౌకర్యంగా ఉన్నా ఆ అమ్మాయి కోసం రావడం తప్పలేదు అనుకుంటూ ఆ అమ్మాయి కోసం చుట్టూ చూస్తాడు ఆకాష్. అప్పుడు అతని కళ్ళు దూరంగా నిలబడి ఉన్న ఆ అమ్మాయి మీద పడ్డాయి. ఆమె చేతులు జోడించి గడ్డం కింద పెట్టుకొని నిలబడి ఉంది. ఆకాష్ ఫాస్ట్ ఫాస్ట్గా ఆమె వైపు వెళ్ళడం స్టార్ట్ చేశాడు. అతని చూపు, వాకింగ్ స్టైల్ అందరినీ ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళని. టీనేజర్స్ అయినా ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళైనా అందరూ అతని వైపే చూస్తున్నారు. అక్కడున్న అమ్మాయిలంతా అతన్ని చూసే బిజీలో ఉండిపోయారు. అక్కడ ఉన్న కొంతమంది నర్సులు తమలో తాము మాట్లాడుకోవడం ప్రారంభించారు. అబ్బా, ఏమున్నాడు, ఇంత అందమైన అబ్బాయిని ఇంతవరకు నేను చూడలేదు అంది ఒక నర్సు. అవునే, నేను కూడా ఇంతవరకు చూడలేదు. అతను చాలా అందంగా ఉన్నాడు. అతను ఒక మోడల్ లేదా నటుడై ఉంటాడు, లేదా ఏదైనా సామ్రాజ్యానికి యువరాజు అయి ఉంటాడు. అతని చూపు, అతని స్టైలు చూస్తే అలాగే అనిపిస్తుంది. అతను మాత్రం సామాన్య వ్యక్తి కాదు అని మరొక నర్స్ అంటుంది. మరొక అమ్మాయి తనని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటుంది. ఏ, నీకేమైనా పిచ్చి పట్టిందా? మన అందరి అందం వే అందం వేలం వేసినా అతని చూపులకు తగినట్టుగా ఉండలేము. అతను ఎంత అందంగా ఉన్నాడో పక్కన పెడితే అతడు ఇంతవరకు ఒంటరిగా ఉంటాడని అనుకుంటున్నావా అంటుంది మరొక అమ్మాయి. హే, అతనికి ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నా సరే అందులో నేను ఒకరిగా ఉంటే చాలు అని అంటుంది మొదటమ్మాయి.
ఆ అమ్మాయిలందరూ అలా మాట్లాడుకోవడం ఆకాష్కి వినపడుతుంది. కానీ అతను వాళ్ళందరినీ పట్టించుకోకుండా త్వరగా తను లిఫ్ట్ ఇచ్చిన అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆకాష్ ఆ అమ్మాయిని చేరుకోబోతుంటే ఆమె కళ్ళు మూసుకొని అమ్మ అని అరుస్తూ తన ముఖాన్ని ఆకాష్ ఛాతీలో దాచుకుంటూ అతని బ్లేజర్ కాలర్ని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. మొదట ఆ అమ్మాయి రియాక్షన్ చూసి ఆశ్చర్యపోయాడు ఆకాష్. కానీ తను తనకెందుకు దగ్గర అయిందో తెలియదు. ఇంతవరకు ఏ అమ్మాయి తన దగ్గరికి ఇలా రాలేదు. కాదు కాదు తనే రానివ్వలేదు. కానీ ఈరోజు ఈ అమ్మాయిని ఎప్పటిలా ఇలా ప్రేమతో తన ఛాతీకి దగ్గరగా ఉంచుకోవాలని అనుకున్నాడు ఆకాష్. ఇప్పుడు అప్పుడు అతని కళ్ళు ఎదురుగా ఉన్న చిన్న బెడ్ మీద పడ్డాయి. ఆ చిన్న బెడ్ మీద కుక్కపిల్ల కాలికి డాక్టర్ ఇంజెక్షన్ చేస్తున్నాడు. అది చూసిన ఆకాష్ ఆ అమ్మాయిని చూసి, ఈ అమ్మాయి ఇంత అమాయకురాలా, అంతేకాదు స్వచ్ఛమైన మనసీమది, మూగజీవి బాధను కూడా తట్టుకోలేకపోతుంది అని ఆలోచించడం మొదలుపెట్టాడు ఆకాష్. ఆ అమ్మాయిని చూస్తుంటే ఆకాష్ మనసులో ఒక్కసారిగా నవ్వొచ్చింది. ఆ అమ్మాయి అకస్మాత్తుగా తన నుండి విడిపోయి కుక్కపిల్లను డాక్టర్ చేతుల నుండి తీసుకొని కుక్కపిల్ల తలపై ప్రేమగా నిమురుతూ, డాక్టర్ టామీకి ఏం ఇబ్బంది లేదు కదా అని డాక్టర్ని అడుగుతుంది. ఆకాష్కి మాత్రం ఆ అమ్మాయి తనను వదిలిపెట్టి ఆ కుక్కపిల్లని కౌగిలించుకోవడం అస్సలు నచ్చలేదు. ఎప్పుడూ అమ్మాయిలను పట్టించుకోని ఆకాష్ ఈ అమ్మాయి తనను పట్టించుకోకపోవడాన్ని సహించలేకపోతున్నాడు. ఆ అమ్మాయి సడన్గా ఆకాష్ వైపు ఆశ్చర్యంగా చూసి, ఏ మిస్టర్ నువ్విక్కడేం చేస్తున్నావు అంది. కొద్దిసేపటి క్రితమే నన్ను గట్టిగా కౌగిలించుకున్న అమ్మాయి ఇప్పుడు ఇంత కోపంగా మాట్లాడుతుంటే ఇప్పుడు నేనేం చెప్పాలి అని అనుకున్న ఆకాష్ తన కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి శాయశక్తులా ప్రయత్నిస్తూ, బహుశా మీరు మర్చిపోయినట్లున్నారు, నేనే మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చాను అంటాడు ఆకాష్. ఆ అవును, అది నాకు గుర్తుంది, కానీ మీరు ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు కదా, నేను నా లవ్లీతో వెళ్ళిపోతాను అని అంటుంది ఆ అమ్మాయి. ఆకాష్ కనుబొమ్మలు ముడుస్తూ, లవ్లీనా, తను మీ ఫ్రెండా అని అడుగుతాడు ఆకాష్. ఓ షిట్ అని ఆ అమ్మాయి తన తలపై కొట్టుకొని, లవ్లీ అంటే అది నా స్కూటర్ పేరు, నా స్కూటర్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే దాన్ని లవ్లీ అని పిలుస్తాను. అది అక్కడికి దగ్గరలో ఉన్న గ్యారేజ్కి రిపేర్కి ఇచ్చి వెళ్తుంటే దారిలో ఈ కుక్క పిల్ల కనిపించింది. ఇక సరే మీరు ఇక వెళ్ళండి, నేను బయలుదేరుతాను అంటుంది ఆ అమ్మాయి. ఆకాష్ మాత్రం, మీరు నాతో వచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా నాతోనే రండి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అంటాడు. అయ్యో పర్వాలేదండి, నేను వెళ్తాను, మీ పని మీరు చూసుకోండి, మీరు చాలా బిజీగా ఉన్నట్టున్నారు, మీరు నా కోసం మీ టైం వేస్ట్ చేసుకోవద్దు అని అంటుంది ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి తనను వెక్కిరిస్తుందని ఆకాష్కి అర్థమైంది. ఎందుకంటే ఇంతకుముందు దారిలో ఆ అమ్మాయితో అదే మాట చెప్పాడు అతను. బిల్లు కట్టి బయటకు వెళ్లేందుకు అమ్మాయిలు బయలుదేరితే ఆ అమ్మాయి తనతో పాటు ఇంటికొస్తుందని ఆశతో ఒక పక్క ఆమెను అనుసరిస్తాడు ఆకాష్. అలాగైనా ఆ అమ్మాయిని ఇంకొంచెం సేపు చూడొచ్చు అన్న వంకతో. అప్పుడు ఆ అమ్మాయి ఒక్కసారిగా ఆకాష్ వైపు తిరిగి చూసింది. అప్పుడు ఆకాష్కి ఆ అమ్మాయి వెనక్కి చూసినందుకు అతని ఆనందానికి అవధులు లేవు. ఆ సంతోషంలో ఆకాష్ ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. ఇంతలో ఆ అమ్మాయి, ఏ మిస్టర్, నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పటికైనా అద్దాలు తీసి నడువు. ఎండ పెద్దగా ఏం కొట్టట్లేదు. ఎండ కొట్టకుండానే నల్ల కళ్ళద్దాలు పెట్టుకున్నావంటే నువ్వు పెద్ద వెర్రివాడిలా ఉన్నావు. నీకు ఇంగిత జ్ఞానం కూడా లేనట్టుగా ఉంది. నువ్వు నన్ను ఫాలో అవ్వడం మానేయ్ అంటూ ఆ అమ్మాయి ఆకాష్ వైపు తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. ఆకాష్ నివ్వెరపోయి ఒక్క వెర్రివాడిలా ఆమెను చూస్తూ నిలబడ్డాడు. ఇప్పటి వరకు అతన్ని చూడాలని ఎంతోమంది అమ్మాయిలు ఎదురు చూస్తున్నారు. కానీ మొదటిసారిగా ఆకాష్ కళ్ళు ఆ అమ్మాయి కోసం చూస్తున్నాయి. పైగా ఇంగిత జ్ఞానం లేదు అని, నా వెనకాల తిరగొద్దు అని ఆకాష్కే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. అక్కడున్న వాళ్ళందరూ వీళ్ళిద్దరూ లవర్స్ అనుకున్నారు. అందుకే కొంతమంది అమ్మాయిలు ఈర్ష్యతో, మరికొంతమంది గుండెలు పగిలేలా లోపల లోపల ఏడుస్తున్నారు. అది గమనించిన ఆకాష్ కూడా ఇప్పుడు వీళ్ళందరూ నా వైపు ఎందుకు చూస్తున్నారో ఆ అమ్మాయికి తెలియదా అని ఆశ్చర్యపోయాడు. ఏదేమైనా ఆ అమ్మాయి ఒక అద్భుతం అనుకున్నాడు. తరువాత తన జుట్టును సరిచేసుకుంటూ ఆ అమ్మాయి వెళ్ళిన వైపు బయటకొచ్చాడు ఆకాష్. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.